గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము పద్దెనిమిదవ శ్లోకం. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః సహయుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు. నిన్నటి శ్లోకానికి మొన్నటి శ్లోకానికి కంటిన్యూషన్ ఇది. ఆ చతుర్విధ భక్తులందరూ ఉదారులే, అంటే భగవంతుడి యందు విశ్వాసముంచి ఎల్లప్పుడూ భగవంతుడిని సేవించేవారే. కానీ జ్ఞాని అయిన వాడు నా స్వరూపమే, ఇది నా అభిప్రాయము. ఎందుకంటే అట్టి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నన్నే పరమప్రాప్యునిగా భావించును. ఈ విధముగా అతడు నాయందే స్థితుడు. ఇదండి విషయము. తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాలుగు విధాలైన భక్తులు కూడా ఉదారులే, అంటే మంచివారే. ఆ విధంగా పూజ చేయడము లేదా ఆ విధంగా భజించడంలో తప్పేమీ లేదు. ఆర్తుడు అంటే ఏదో కష్టంలో ఉండేసి ప్రార్థించడము, అర్ధార్థి ఏవో కోరికలు తీరడం కోసము పూజించడం, ప్రార్థించడం, జిజ్ఞాసు భగవంతుడు తెలుసుకోవాలని ప్రయత్నం చేయడము, జ్ఞాని పరమాత్మ తత్వాన్ని పరిపూర్ణంగా తెలుసుకున్నవాడై ఉండడం. వీళ్ళు నలుగురు నాకు ఇష్టమే అర్జున, కానీ జ్ఞాని నాకు అత్యంత ప్రియమైన వాడు. ఎంత ప్రియమైన వాడు అంటే జ్ఞాని నన్ను పరిపూర్ణంగా తెలుసుకున్నవాడు నా స్వరూపమే అని స్వామి అర్జునుడితో చెప్తున్నాడు. ఎందుకంటే జ్ఞాని తన బుద్ధిని మనస్సును స్థిరముగా నాయందు లగ్నమనర్చి నన్ను పరమప్రాప్యునిగా భావించును, అంటే పొందగోరే పరమ ప్రయోజనం నేను అని భావిస్తాడు. సరే, కాస్త తేలిగ్గా తెలుసుకుందాం, ఇంకాస్త ఉదాహరణతో తెలుసుకుందాం. ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి, తన కూతురు లేదా కొడుకు ఎల్కేజీ చదివేటప్పుడు ముద్దొస్తాడు, ప్రేమగానే ఉంటుంది. హై స్కూల్లో చదివేటప్పుడు కొడుకే గొప్పగానే ఉంటుంది. కళాశాలలో చదివేటప్పుడు గొప్పే, విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడు గొప్పే. మనకి చదువులో కూడా ఈ విధంగా విభాగాలు ఉన్నాయి కదా. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య, అత్యున్నతమైన విద్య అంటే పిహెచ్డి, డాక్టరేట్ అనుకోండి. ఒక్కొక్క దశ దాటుకుంటూ వెళతాము. అంటే ప్రాథమిక విద్య, మాధ్యమికమైన హై స్కూల్ విద్య పూర్తి చేయకుండా కాలేజీకి, యూనివర్సిటీకి వెళ్ళాం కదా. కాబట్టి ఇక్కడ ఆర్తుడు, అలాగే అర్ధార్థి వీళ్ళు కూడా ముఖ్యమే. మనము ఏదైనా కష్టంలో ఉండి పరమాత్మ ప్రార్థించినప్పుడు మనకు ఆ కోరిక నెరవేరితేనే మనకి విశ్వాసము, శ్రద్ధ ఏర్పడుతుంది. అలా అని జీవితం అంతా కోరికల గురించే ప్రార్థించడం వ్యర్థం. ఏవో సాంసారికమైన కొన్ని అవసరాలు, కోరికలు తీర్చుకోవడం కోసం భగవంతుడి సహాయాన్ని అర్థించాలి, ఖచ్చితంగా అర్థించాలి. భగవంతుని కాకపోతే ఎవరిని అడుగుతాం మనము? కానీ జన్మంతా కోరికలు కోరడము, తీర్చుకోవడము, అడగడము ఇది అంటే మరలా కుదరదు. అంటే ఆ చదువు అక్కడికే ఆగిందని అర్థం. నిన్ను ఈ కష్టాల నుండి గట్టెక్కించిన వాడు, నీవు అడిగిన కోరికలు తీర్చేవాడు, నీకు ఆధారంగా నిలబడిన వాడి గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఏర్పడటం కళాశాల విద్య అనుకోండి. తెలుసుకొని జ్ఞాని అయిన వాడు, భగవతత్వాన్ని ఎరిగిన వాడు డాక్టరేట్ పుచ్చుకున్న విశ్వవిద్యాలయ విద్యార్థి అనుకోండి, అంటే అత్యున్నత స్థాయి చదువులోకి వచ్చాడు అనుకోండి. అంటే తేలిగ్గా తిరగడం కోసం ఉదాహరణ చెప్తున్నాను. తండ్రికి ఎల్కేజీ చదివే కుర్రాడు ముద్దే, పిహెచ్డి చేసిన కొడుకంటే కూడా ముద్దే. కానీ కొడుకు పిహెచ్డికి వచ్చి అంత ప్రావీణ్యత సంపాదించి అంత జ్ఞానార్జన చేసిన తర్వాత తండ్రికి ఎంతో గర్వంగా ఆనందంగా ఉంటుందండి. ఇప్పుడు ఎల్కేజీలోనే కుర్రాడు ఆగిపోవాలి, హై స్కూల్ చదువులోనే కుర్రాడు ఆగిపోవాలని తండ్రి అనుకుంటాడు అనుకోడు కదా. తన బిడ్డ ఎల్కేజీలో చేరని రోజే విశ్వవిద్యాలయ విద్యార్థి కావాలి, బాగా పట్టాపుచ్చుకోవాలి, ఉన్నత చదువులు చదవాలి, గొప్ప విద్యావంతుడు మేధావి అవ్వాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. అది సహజం. భగవంతుడు కూడా ఇక్కడ అదే చెప్తున్నాడు. నాలుగు విధాలైన భక్తులు ఉన్నా కూడా జ్ఞాని నాకు అత్యంత ప్రియమైన వాడు, జ్ఞాని నా స్వరూపమే అని చెప్తున్నాడు. ఎందుకు నా స్వరూపం అంటే తన మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఎప్పుడు నా మీద లగ్నం చేస్తాడయ్యా, నేనే పరమ ప్రాప్యుడిగా కోరుకుంటాడయ్యా. నీకేమి కావాలంటే నాకు స్వామి కావాలి. ఎవరిని పొందాలి? పరమాత్ముడిని పొందాలి. నాకు ఇంకా పొందాల్సిన వస్తువు ఏమి లేదు. ఎన్ని పొందినా కూడా అన్ని విడిచిపెట్టిపోయాయి. ఏది పొందినా నాలుగు రోజు సుఖపడతామో, ఐదో రోజు బోరు కొడుతుంది. ఈ రోజు ప్రాప్తించింది రేపు మరలా సుఖపడటానికి ప్రాప్తిస్తుందో లేదో తెలియదు. మరి ఏం కావాలి? నశ్వరమైనవి ఎందుకు? స్వామి కావాలి. నేను స్వామిని పొందాలి, స్వామిని చేరాలి, ఈ లక్ష్యంతోటే ఉంటాడు జ్ఞాని. కాబట్టి జ్ఞాని నా స్వరూపము, నాకు ప్రియమైన వాడు. ఈ నాలుగు విధాలైన భక్తులు నాకు ఇష్టమే కానీ జ్ఞాని అంటే నన్ను తెలుసుకున్నవాడు, నాకు అత్యంత ప్రియమైన వాడు, నా స్వరూపము అని భావించు అని పరమాత్ముడు చెప్తున్నాడు. కాబట్టి భగవంతుడికి అత్యంత ప్రియమైన వాడిగా మారడం కోసం మనం ప్రయత్నం చేయాలి. జీవితం అంతా ఫలితాల కోసము, కోరికలు జరగడం కోసం పూజలు, జీవితం అంతా ఏవో కోరికలు జరగడం కోసమే పారాయణాలు. అరవై డెబ్బై ఏళ్ళు వచ్చా కూడా ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ పుష్కరంలో స్నానం చేస్తే రోగాలు నయమైపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. ఈ ఆలోచనలు ఇదేంటంటే వయసు పెరిగినా కూడా ఇంకా ప్రైమరీ స్కూల్లో ఉన్న కిందే లెక్కండి అంతే. అంటే చదువులో చురుగ్గా ఉండడం లేదు, చదువులో వెనకబడిపోయి ఉన్నాడు. మరి చదువులో వెనకబడిపోయిన పిల్లలు తండ్రి ప్రేమను పరిపూర్ణంగా పొందుతారా? చక్కగా చదివి తండ్రి ఆశయాల్ని నిజం చేస్తే కొడుకని పెంచుకుంటారు. కాబట్టి ఆ పరమాత్మ ఎవరో తెలుసుకోవడానికి ఒక జిజ్ఞాస అనేది ఉండాలి. సాధన ద్వారా నిదానంగా తెలుసుకొని ఆ పరమాత్మ తత్వాన్ని ఎరిగి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది పరమాత్మను నిరంతరము కోరుకుని పరమాత్మని ఆశ్రయించి పరమాత్ముడే నాకు పరమ ప్రాప్యము అనే ఒక లక్ష్యం పెట్టుకొని ఉన్నవాడు మహాత్ముడు. మీకు చక్కగా అర్థమైంది, సందేహాలన్నీ పోయి స్వామి చెప్పిన విషయము బాగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.